బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఇప్పటికే ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల ప్రధాన అధికారి Mukesh Kumar Meena పర్యటిస్తున్నారు. ఇవాళ తిరుపతిలో పర్యటించనున్న Mukesh Kumar Meena పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. అనంతరం ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను కూడా ఆయన పరిశీలిస్తారు. రెడ్డిగా ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, చెప్పండి, తిరుపతిలో ఎన్నికల అధికారి ముఖేష్ పర్యటించనున్నట్టుగా తెలుస్తోంది, డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
మమతా, మొత్తం మీద అంటే నిన్న నిన్నటి నుంచి కూడా చిత్తూరు జిల్లాలో అంటే నిన్నంతా కూడా Mukesh Kumar Meena రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఆయన తిరగడం జరిగింది. చిత్తూరులో కూడా వెళ్ళి అక్కడ కలెక్టర్ తో మిగిలినటువంటి అధికార యంత్రాంగంతో కూడా పలు సమీక్షలు సమావేశాలు నిర్వహించారు. అయితే చిత్తూరుకు సంబంధించి అక్కడ అంటే జిల్లాకు సంబంధించి ఏడు నియోజకవర్గాలు ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ఎందుకంటే చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి ఆ పోలింగ్ సంబంధించినటువంటి అంశాలు విషయాలు కావచ్చు, లేదంటే కౌంటింగ్ సంబంధించినటువంటి ఆ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగానే పోలింగ్ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఈవీఎంలను నిన్నంతా కూడా ఆయన చిత్తూరులో పర్యటించి అక్కడ పరిశీలన చేయడం జరిగింది. అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ అవన్నీ కూడా పరిశీలన చేశారు. అయితే ఇవాళ తిరుపతికి మరి కాసేపట్లో చేరుకోబోతున్నారు. తిరుపతిలో పద్మావతి మహిళా యూనివర్సిటీలో అక్కడ ఉన్నటువంటి ఇప్పటికే ఏర్పాటు చేసినటువంటి స్ట్రాంగ్ రూమ్స్ వద్దకు వెళ్లి అక్కడ ఈవీఎంలను పరిశీలిస్తారు. ఈవీఎంలు ఇప్పటి వరకు కూడా అంటే ఆ స్ట్రాంగ్ రూమ్స్ ఏర్పాటు చేసిన నేపథ్యంలో వాటి పనితీరు, వాటన్నింటి వివరాలు అవన్నీ కూడా, ఎందుకంటే పోలింగ్ రోజు తరచుగా అంటే ప్రధానంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి అంటే అంటే ఈవీఎంలకు సంబంధించిన ఇష్యూస్ వస్తూ ఉంటాయి కాబట్టి అలాంటివి కూడా ఎక్కడా లేకుండా ఆ మార్పులు చేర్పులు చేసుకోవడం, లేదంటే రకరకాల అంశాల మీద కూడా ఆయన సమీక్ష చేస్తారు. దాని తర్వాత కలెక్టర్లు, ఎస్పీలు వీళ్ళతో కూడా ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి ఎన్నికలకు సంబంధించి అంటే తిరుపతి జిల్లాలో కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. తిరుపతి కావచ్చు, చంద్రగిరి కావచ్చు, లేదంటే సత్యవేడు లాంటి ప్రాంతాల్లో పోలింగ్ సమయాల్లో చాలా రకాలుగా గతంలో ఇష్యూస్ చోటు చేసుకోవడం జరిగింది. వాటిపైన కూడా సమీక్ష చేసి సమస్యాత్మక ప్రాంతాల్లో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనే దాని మీద కూడా కలెక్టర్లు ప్రశ్నించే అవకాశం ఉంటుంది. దానికి వివరణ కూడా కలెక్టర్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే Mukesh Kumar Meena వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే అంటే జిల్లా యంత్రాంగం అంతా కూడా నిన్నంతా కూడా చిత్తూరు జిల్లాలో అక్కడ యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లు చేసి సమీక్షలు చేసుకున్న తర్వాత ఇవాళ మరి కాసేపటి ఇక్కడ చేరుకోబోతున్నారు కాబట్టి ఇక్కడ తిరుపతి కలెక్టర్ గానీ ఎస్పీ గాని వీళ్ళు కూడా పద్మావతి మహిళా యూనివర్సిటీకి చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఈవీఎంలకు సంబంధించి ఇప్పటికే భద్రపరిచినటువంటి ఈవీఎంల వాటిని కూడా ఓపెన్ చేసి అంటే కల అధికారికి అంటే ఎన్నికల అధికారికి చూపిస్తారు. దాని తర్వాత సమీక్షలు సమావేశాలు జరిగిన తర్వాత తిరిగి వెళ్లే అవకాశం అయితే ఉంటుంది. అందులో భాగంగానే ఇవాళ గత కొద్ది రోజుల నుంచి ఎవరైనా సరే అంటే మిగిలిన అంశాలు అంటే రాజకీయ పరంగా అంశాల మీద కూడా ఆయన చర్చించే అవకాశం అయితే ఉంటుంది. అభ్యర్థులకు సంబంధించి ఎన్నికల ప్రచారం ఏ విధంగా నిర్వహిస్తున్నారు, అదేవిధంగానే నియోజకవర్గాల్లో నిబంధనల ప్రకారమే ఎన్నికలు అంటే మోడల్ కోడ్ సంబంధించి నిబంధనల ప్రకారమే వీళ్ళందరూ కూడా అభ్యర్థులు నిర్వహిస్తున్నారా, లేదంటే ఎవరైనా సరే అతిక్రమించి నిర్వహిస్తున్నారా, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకునేందుకు కూడా ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ వివరాలకు సంబంధించి కూడా అధికారులు ఎలక్షన్ కమిషన్ కు ముందు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ప్రధానంగా ఎందుకంటే ఎన్నికలంటేనే ఎక్కువగా డబ్బు, మద్యం లేదంటే ఇటు రకరకాల తరలింపు, ఓటర్లను ప్రభా ప్రలోభం పెట్టే రకంగా రకరకాల గిఫ్ట్లు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ మధ్య కాలంలో తిరుపతి సమీపంలో రేణిగుంటలో కూడా కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి గిఫ్ట్లు అంటే ఈ కుక్కర్లని లేదంటే ఇట్లా వాళ్ళకి ఇచ్చేటటువంటి రకరకాల గిఫ్ట్లన్నీ కూడా కొన్ని భారీ మొత్తంలో పట్టుబడడం జరిగింది. అదేవిధంగానే ఆ సదుము, సోమల లేదంటే ఇట్లా కుప్పం పరిసర ప్రాంతాల్లో కూడా ఈ మధ్య కాలంలో దాదాపుగా ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు కూడా డబ్బులు కూడా పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు కూడా అలాంటి పునరావృతం కాకుండా దానికి సంబంధించిన వివరాలు కూడా అధికారులు ఎలక్షన్ కమిషన్ ముందుకు పెడతారు, ఆయనకు వివరిస్తారు. దాని తర్వాత రాబోయే రోజుల్లో ఎటువంటి తనిఖీలు చేపట్టాలి, ఎటువంటి ఓటర్లకు సంబంధించి ప్రలోభాలకు గురి కాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, మరోవైపు పదమూడవ తారీఖు జరిగేటటువంటి ఎన్నికలకు సంబంధించి ఆ రోజు ఎంత ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించాలనే దాని మీద కూడా ఆయన సమీక్ష చేసే అవకాశం అయితే ఉంటుంది. Mamata.
Right, thank you Gopinath.